అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, వాటిని అధిగమించే మార్గాలను శ్రీరామచంద్రుని ఆశీస్సులతో ఈరోజు మీరు పొందబోతున్నారు. మీ సంకల్పం దృఢంగా ఉంటే శ్రమకు తగ్గ మంచి ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఇది కష్టపడే ప్రతి ఒక్కరికీ వర్తించే సార్వత్రిక సత్యం. మీ అంకితభావం, పట్టుదల మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తాయి. ఈరోజు వ్యాపార, ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే అన్ని కొత్త వ్యాపారాలు ప్రారంభానికి మాత్రం కొన్ని అవరోధాలు కలుగుతాయి. తొందరపడకుండా తగిన ప్రణాళికతో ముందుకు సాగడం మంచిది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు కాబట్టి ముందస్తు ఏర్పాట్లు చేసుకోండి. ఇవి కొన్ని కీలకమైన పనులకు సంబంధించినవి కావచ్చు లేదా వ్యక్తిగత ఆవశ్యకతల వల్ల ఏర్పడవచ్చు. కుటుంబ విషయాలకు వస్తే సంతానం ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి అవసరమైన చికిత్సను అందించడం అవసరం. సోదరులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. గతంలో ఉన్న అపార్థాలు తొలగిపోయి సామరస్యం నెలకొంటుంది. ఇంటా బయట బాధ్యతలు మిమ్మల్ని కొంత చికాకుపరుస్తాయి. ఒకేసారి అనేక పనులు చేయాల్సి రావడం వల్ల ఒత్తిడి పెరగచ్చు. సమయపాలన, ప్రణాళికతో వీటిని అధిగమించవచ్చు. మాతృవర్గ బంధువులతో మాటపట్టింపులు ఉంటాయి కాబట్టి సంయమనం పాటించడం మంచిది. బంధాలను కాపాడుకోవడానికి మీరు కొంచెం వెనక్కి తగ్గాల్సి రావచ్చు.
ఆర్థిక వ్యవహారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. మీ పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కలిసివస్తాయి. వారి భవిష్యత్తుకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. తేలికైన పౌష్టికాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మిత్రులతో చర్చలు ఫలిస్తాయి. వారి సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడతాయి. కోర్టు పనుల్లో ఫలితాలు అనుకూలంగా వస్తాయి. కొనుగోలు ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యంగా ఆస్తుల కొనుగోలుకు ఇది సరైన సమయం. నిరుద్యోగుల ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. అయితే ముఖ్యమైన వ్యవహారాలలో మీ ఆలోచనలు స్థిరంగా ఉండవు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కంటే నిపుణుల సలహాలు తీసుకోవడం, ఆచితూచి అడుగులు వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. అప్పుడే అది సులభంగా పరిష్కరించబడుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి.
ఈరోజు కొన్ని విషయాలలో మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. నియమాలను విస్మరించకుండా మరియు జాగ్రత్తగా డ్రైవ్ చెయ్యండి. లేకుంటే ఆర్థిక మరియు శారీరక ఇబ్బందులకు అవకాశం ఉంది. వినోదం కోసం అధికంగా ఖర్చు చేయడం మానుకోండి. అనవసరమైన ఖర్చులు భవిష్యత్తులో ఇబ్బందులను సృష్టించవచ్చు. మీరు వివాదాల్లో చిక్కుకోకుండా ఉండండి. చిన్నపాటి అభిప్రాయ భేదాలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు.
మీరు మీ సామర్థ్యాన్ని సమర్థవంతంగా ఉపయోగించగలుగుతారు. ఇది మీ వృత్తి జీవితంలో పురోగతికి దారితీస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలున్నాయి. ఇవి మీ వ్యాపార విస్తరణకు దోహదపడతాయి. మొత్తానికి ఈ రోజు మధ్యాహ్నం 1 తరువాత మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మంచి రోజుగా ఉంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చెయ్యండి. ఇది మీ ఆర్థిక స్థితి మెరుగుపడటానికి కూడా పరోక్షంగా సహాయపడుతుంది. ఈ రోజు మీకు ఒక ప్రతిపాదన రావచ్చు. అది వ్యాపారానికి సంబంధించి కావచ్చు లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు. అవునని చెప్పాలా లేదా కాదని చెప్పాలో తిక్కమకపడతారు. తొందరపడకుండా అన్ని కోణాల నుండి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కొన్ని ప్రతికూల పరిస్థితులు ఈ రోజు మీ ముందుకు వస్తాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే విజయం మీదే. ముఖ్యమైన పనిలో విజయం పొందుతారు. స్త్రీలతో పరిచయం ప్రయోజనకరంగా ఉంటుంది. వారి సలహాలు, సహకారం మీకు కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించటానికి ఇది సరైన సమయం. అయితే పూర్తి ప్రణాళికతో ముందుకు సాగాలి. మీ ఆరోగ్యం మరియు సంబంధాల పరంగా కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో సంయమనం, సహనం పాటించడం చాలా ముఖ్యం. మీ భావాలను ఖచ్చితంగా, సున్నితంగా వ్యక్తపరచడం ద్వారా మీరు మీ సంబంధాలను బలపరచవచ్చు. ప్రభుత్వపరంగా పనిలో విజయం సాధించటానికి చాలా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కేవలం ప్రయత్నం చేస్తేనే విజయం లభిస్తుంది.
ధ్యానం చెయ్యడం వల్ల మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఇది భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో ప్రశంసలు మరియు ఉన్నత అధికారుల నుండి మద్దతు పొందుతారు. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే మీరు మీ వ్యూహాలను బహిర్గతం చెయ్యకుండా ఉండవలసి ఉంటుంది. లేకపోతే మీ ప్రత్యర్థులు వాటిని విధ్వంసం చెయ్యడానికి ప్రయత్నించవచ్చు. రహస్యంగా పనులు పూర్తి చెయ్యడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఏదైనా ఖరీదైన వస్తువు కొనుగోలు చెయ్యడంలో తొందరపడకండి. మీరు నష్టపోవాల్సి రావచ్చు. జాగ్రత్తగా ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకున్న తరువాతే కొనుగోలు నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశివారు ఆడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి అజాగ్రత్త కూడా శారీరక ఇబ్బందులకు దారితీయవచ్చు.
అధికారులు మరియు సీనియర్ వ్యక్తులు కూడా మీ పని పట్ల అంకితభావంతో ఆకట్టుకుంటారు. మీ నిబద్ధత, శ్రమ మీకు మంచి పేరును తీసుకొస్తాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. ఈ శుభ సంఖ్య, రంగు మీ దైనందిన కార్యకలాపాలలో సానుకూలతను, విజయాన్ని అందిస్తాయి. శ్రీరామచంద్రుని ఆశీస్సులతో మీ ఈ రోజు శుభప్రదంగా గడవాలని ఆశిస్తున్నాము. మీ ప్రయత్నాలన్నీ ఫలించి జీవితంలో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరియాలని కోరుకుంటూ శుభం భూయాత్.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.